సిద్దిపేట జిల్లా మర్కుగు మండలంలో స్థానిక సంస్థల ఎన్నికల సందడి మొదలైంది సర్పంచ్ వార్డు సభ్యుల ఎన్నికల కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు మండలంలోని మొత్తం పదహారు గ్రామ పంచాయతీలను నాలుగు క్లస్టర్ గా విభజించి ఎన్నికల పనులను సమర్థవంతంగా నిర్వహించాలని అధికారులు నిర్ణయించారు ఇక అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేస్తూ గ్రామంలో ఎన్నికల రంగం మరింత వేడెక్కుతుంది పావలపర్తి గ్రామంలో మహిళలు తమ సమస్యను స్పష్టం చేస్తూ మా గ్రామంలో కోతులు కుక్కల బిడత ఎక్కువగా ఉంది ఈ సమస్యను పరిష్కరించగల అభ్యర్థులకే మా ఓటు మాకు డబ్బులు అవసరం లేదు మద్యం కూడా వద్దు కోతులు కుక్కలు లేకుండా చేసేవారినే మేము గెలిపిస్తామని తెలిపారు బయట పెద్దలేరు పిల్లలు అసలుకి చదువుకోనికి రానికి భయపడుతున్నారు ఈ తోవంటి పోస్తే కరుస్తున్నాయి మీదవాడే నాయకు పది మంది కరుసాయి ఇప్పటికీ ఒక్కరన్నా కేరేసి వేస్తలేరు పట్టుకపోతలేరు అవిట్టను అసలు అక్కడికి వెళ్ళి చోపినకొతే ఇల్లనే మొన్న అయితే ఇంట్లో జరిగి ఇల్లు అంతా గందరగా చేసినాయి ఊరికి ఎట్లుకొస్తున్నాయి అనుకున్నా మీది కానీ గండుపోతలే ఉన్నాయి మీరు మాకు రూపాయి వద్దు మాకు కోతులు రాకుండా వేసి మాకు కోతలన్నీ పట్టకపోతే మేము ఓటే ఇస్తాం అందరికి మాకు రూపాయి మాకు ఈ కోతుల బాధలు లేకుండా చూడరు మాకు చేనులకు అన్న చిరుకల గోదామన్నా పిల్లలకు కూడా పాన భయం ఉంది స్కూల్లో చదవని పోయిన భయమే ఉంది పోయినా ఇది నడుచే పనిచేసిన మా కోతుల బాధకు